హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నా. నేను మీ రైతు రజినండి. ఈరోజు నా పుట్టినరోజు అండి. నేను చీర బుక్ చేసుకున్నానండి ఫ్లిప్కార్ట్లో. చూడండి, చీర వచ్చేసి ఇది చీర రెడ్ శారీ అండి. నేను వారం రోజులు ముందు బుక్ చేసుకున్నా, ఈరోజు వచ్చింది శారీ. చూడండి, దీన్ని రెడ్ శారీ అనమాట. ఇది వచ్చేసి చాలా థిక్ రెడ్, థిక్ రెడ్ మీద లవ్ సింబల్ వచ్చిందనమాట. శారీ అంతా ఎలా ఉన్నది అనేది చీరని మీకు చూపిస్తున్నాను చూడండి. చీర వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇలా లవ్ సింబల్ వచ్చింది రెడ్కి. నేను వేరే ఎక్కడో చూసి నేను ఇది బుక్ చేసుకున్నాను అనమాట. ఇది ఆరు వందల యాభై రూపాయలు దీని కా రేట్ వచ్చేసి. ఇది చూడండి, ఇది అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు మీకు కూడా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి విడిగా ఇచ్చాడనమాట. ఇది దీని బ్లౌజు విడిగా వచ్చేది దీనికి. చూడండి, ఇది ఇది విడిగా కట్ ఏంటి విడిగా కట్ చేసి వచ్చింది ఏంటి అనుకున్నా, ఇలా కట్ చేసి వచ్చిందనమాట. ఇది వచ్చేసి అదిగో ఇలా. నా శారీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా బర్త్డే విషెస్ చెప్పండి ప్లీజ్.